హలో అందరికీ కూడా, అందరు మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా కోరుకోండి, పోయేదేం లేదు మంచిగా ఉన్నారు అని కోరుకోవడం తప్ప. ఇక నేనైతే మాత్రం నా లైఫ్ లో ఫస్ట్ టైం అయితే ఈ food అయితే రెడీ చేసిన. అబ్బా ఏకదం టేస్ట్ కుదిరింది అబ్బా. కుదురుడు అంటే మళ్ళీ నార్మల్ గా అసలు బయట వంక చూడాల్సిన అవసరం లేకుండా కుదిరింది. గిన్నెలు మా ఆయన చేస్తే నేను మంచిగా తినేది, ఎందుకంటే ఇది మనకు రాదు కదా అని. కానీ అబ్బో మా ఆయన ఎప్పుడన్నా బయటికి పోయినప్పుడు తినాలనిపిస్తే ఆకలిని చంపుకోవన్నా అనేసి మా ఆయన ఉన్నప్పుడే మా ఆయన చెప్తూ ఉంటే ఏమేమి వేయాలి ఏంది అని చెప్తూ ఉంటే నేనే మంచిగా చేసుకుంటున్నా. ఇక ముందుగా అయితే ఒక నాలుగైదు కోడిగుడ్లు తీసుకొని దాన్ని మంచిగా బీట్ చేసి దాని తర్వాత ఇంత నూనె పోసిన మూకులను అయితే వేసిన. ఇక గిట్లా ప్రాసెస్ చేయాలంట. నాకేమో తెలియక ఇంతకు ముందుకు కాలేజీలో పోయేటప్పుడు ఏ ఊకే బువ్వ కూర ఏం పట్టుకపోవాలని ఉల్లిగడ్డలు వేసిన తర్వాత ఇన్నని టమాటాలు వేసినాక కోడిగుడ్డు వేసి అవన్నీ కాలిన తర్వాత బువ్వ వేసేది. గట్ల టేస్ట్ వేరే వేరే తిరిగి ఉండేది. కానీ బయట చేసేటి కమ్మగా ఉంటే వాసన కూడా కమ్మగా వత్తది. ఏందో మనకు ఎత్తలేదు అని అనుకున్నాం కానీ గిట్ల మిస్ అయిపోతున్నామని నాకు ఇప్పుడే తెలిసింది. చూస్తున్నారు కదా, కింద మంచిగా మంట పెద్దగా పెట్టేసి అంతా కాలేదాకా చిన్నగా చిన్నగా తిప్పుతూ ఉండాలి. అవి మొత్తం కాలిన తర్వాత ఇక ఇట్ల అవుతది. ఇక ఇట్ల అయిన తర్వాత దీన్ని చిత్తలు చిత్తలు కొట్టాలి. గదేనుల్లా మన ఫ్రైడ్ రైస్ ల దగ్గర టక్ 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 కిర్రు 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 అని గీర్న సౌండ్లు వస్తాయి కదా, అవి గిందుకే అన్నమాట. కానీ నేను అట్లా సౌండ్ ఏం రానియకుండా జర నిదానంగానే చూసుకుంటేనే డిస్టర్బెన్స్ లేకుండా అయితే వేసేసిన. ఇక దీని తర్వాత ప్రాసెస్ మీకు తెలిసినా కూడా నేను ఒక్కసారి చెప్తున్నా, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వేసుకొని తినుల్లి, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకేమైనా ఏసుడు మిస్ అయిపోయిందా అనేది ఒకసారి చెప్పుల్లి. కమ్మగా తినడానికే కదా జీవితం ఉన్నది, ఇంకా ఎందుకుల్లా అక్కలు ముక్కలు శిముడు ఈదిన చేతులతోని ఎవడో చేసిస్తాం, మనం తినడం ఎందుకు? మనకు రాని వంటలా మనకు చెయ్యి తిరగదా, మనకు కూరగాయలు కట్ చేసుకోవడం రాదా? ఇక మా పిల్లలు కూడా తింటారు కాబట్టి ఇబ్బంది లేకుండా ఉండాలని క్యారెట్, క్యాబేజీ, మంచిగా బీన్స్, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా మిస్ చేయకుండా అన్ని కూడా వేసిన. ఓన్లీ ఎగ్గే తింటే కొంచెం వేడి అవుతుంది అనుకోండి, కానీ ఇట్లా మనం కూరగాయలు కూడా వేసినాం అనుకోండి, దీంతో పాటుగా అంటే ఎగ్ ఉంది అనేసి మిగిలినవి కూడా పిల్లలు తింటారు కదా, అందుకోసమని అవి కూడా వేసినాము. కొంచెం నూనె పోసి ఇక దాని తర్వాత అవి కూడా మంచిగా కాలనిచ్చిన. ఇక వీడియో చూసే అందరూ అయితే మాత్రం ముందుగానే చెప్తున్నా, నా హెయిర్ స్టైల్ చూసి ఎవడన్నా కామెంట్ చేసిన అనుకోని వానికి జీవితంలో వాని పిల్లలకు, వాళ్ళ పిల్లానికి, వాళ్ళ బిడ్డలకు ఎవరికి కూడా జుట్టు పెరగకుండా గుండె ఉండు కాక, ఓకే కదా. ఇక మళ్ళా జాగ్రత్తగా కామెంట్ చేయండి. ఇక అవన్నీ కాలిన తర్వాత మంచిగా ఉడుకుడుకు అన్నము కొంచెం సలిబువ్వ కూడా ఉండే, అది ఇది మొత్తం కూడా కలిపేసి వేసేసినాం. చేసి దాని పై మీదకి వెళ్ళి కొంచెం కార, కొంచెం ఉప్పు, కొంచెం అంతా చిటికడు అలా వేసి వేయనట్టుగా పసుపు. ఇక ఈ సాసులు చూస్తున్నారు కదా, మొన్న పోయినప్పుడు మంచిగా కనబడ్డాయి. ఇక నాకు కూడా అనిపించింది ఫ్రైడ్ రైస్ ఎన్నో సార్లు తినాలనిపిస్తుంది, బయట తినాలంటేనేమో భయం అవుతుంది, ఎట్లా అబ్బా అని మస్తుగా ఆలోచిస్తుంటే ఇగో నీకు ఇవి కొనిస్తా, ప్రాసెస్ చెప్తా, నీకు తినాలనిపిన తినాలనిపించినప్పుడు అలా ఊగా బయటికి పోకుండా తిన తినాలనే కోరికను చంపేయకుండా నువ్వు వేసుకొని తినవే అని కొనిచ్చిండు. ఇక అవి కూడా చేసిండు కదా అనేసి టైం కు కూరలేని టైంలో మంచిగా గుర్తుకొచ్చి దబ్బ దబ్బ చేస్తున్నాం. ఇక ఆఖరికి పైనుంచి వెళ్ళి ఇంతంత పుదీనా, ఇంతంత కొత్తిమీర, మీ అందరికి ఎరికే కదా నువ్వు నూనె కాలిన దానికంటే పైన వేసిన వాటితోనే మనకి food ఏ తిన్నా కూడా మంచిగా డైజెషన్ అవుతుంది, ఊరికే కడుపు ఉబ్బరం లేకుండా. అవి అందుకోసమైనా పైన మికలేసి ఇక దబ్బ దబ్బ కలిపిన. ఈ కలిపే దగ్గర కూడా చూడరాదు బయట ఆ సౌండ్లకైతే మాత్రం చెవులు గిర్రమని గిరినట్టు అయితే అబ్బా. కానీ ఇక మన ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి స్మూత్ గానే అయితే వేసేసుకున్నాము. ఇంతకీ ప్రిపరేషన్ ఎట్లుంది అనేది ఒకసారి అయితే కామెంట్ చేయాలి. ఇందులో ఇంకా ఏ ఏమైనా వేయడం మిస్ అయిపోతే మాత్రం నిదానంగా కామెంట్ చేయాలి. ఏం అలిగినంత మాత్రాన తినంత మాత్రాన మీరు నా సొమ్ము దోసుకోపోరు, నేను మీ ఇంటికి వచ్చి మీ సొమ్ము దోసుకోపోను. ఎవ్వరి కష్టం వాడే తింటారు, ఎవ్వరి ఆనందం వాళ్ళే పడతారు. చూడు, ఇది పళ్ళెం నిండా ఎగ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ పట్టుకొని ఉన్నా, మీరు వచ్చి తింటారా? తినరు కదా, మళ్ళీ నేనే తినాలి. అందుకనే ఒకరి మీద ఊకే నెగిటివ్ కాకుండా పాజిటివ్ ఉండండి, హ్యాపీగా ఉండండి. ఓకే కదా మరి. మరి మీ ఇంట్లో ఈ ఫాస్ట్ ఫుడ్ చేయడం ఎవరికి బాగా వస్తుంది? మీకు బాగా వస్తుందా, మీ పార్ట్నర్కి వస్తుందా, లేదంటే మీ పేరెంట్స్కి వస్తుందా అనేది ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలాగే రెగ్యులర్గా కూడా ఇలాంటి ఫాస్ట్ ఫుడ్ తినొద్దు, ఆరోగ్యానికి మంచిది కాదు అని మనకు చాలామంది డాక్టర్స్ చెప్తూనే ఉంటారు కదా. మరి ఈ నెలలో మీరు ఎన్నిసార్లు తింటున్నారు అనేది అయితే ఒకసారి మెసేజ్ చేయండి. మేమైతే మాత్రం చాలా నెలలు అయిపోయింది, అందుకనే అలా ట్రై చేసినాం, మంచిగా సక్సెస్ అయింది. మీరు కూడా ట్రై.